అందరికీ నమస్కారం. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద బద్వేలు పట్టణంలో బీసీ భవనానికి స్థలం కేటాయించాలని నిరసన కార్యక్రమము చేస్తున్నాము. ఎంతో కాలంగా మరి సన్న స్థానిక ప్రజాప్రతినిధులకు, అధికారులకు విన్నవించుకున్న నేటికి కూడా బీసీ భవనానికి స్థలం కేటాయించకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. మేము ఎంతో కాలం నుండి మరి ఎమ్మెల్సీకి గోవిందరెడ్డి గారికి, ఎమ్మెల్యే సుధా మేడం గారికి మరి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ వినతి పత్రాలతో సహా మేము కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారి నుంచి ఆర్డీఓ గారికి కూడా రావడం జరిగింది. అయితే రాజకీయ నాయకులు అంటే ప్రజాప్రతినిధుల ఒత్తిడి లేకపోవడం వల్లనే ఈ బీసీ భవనానికి స్థలం కేటాయించడము ఆలస్యమవుతా ఉంది. మరి జనాభాలో యాభై శాతం ఉన్న బీసీలు సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఐకమత్యమై చైతన్యం కావడానికి బీసీ భవనానికి స్థలం ఇవ్వడానికి మనసు రాలేదంటే మేము చాలా బాధపడుతున్నాం. ముఖ్యంగా మున్సిపల్ మున్సిపాలిటీలో మరి రెజల్యూషన్ పాస్ చేయడం కూడా ఎటువంటి సర్వే నెంబర్ లేకుండా మాకు సర్వే రిజల్యూషన్ పాస్ చేసి ఇచ్చారు. దానివల్ల ఎటువంటి ప్రయోజనం కూడా జరగలేదు. ఇక్కడ ముస్లింలకు యాభై సెంట్ల స్థలం ఇవ్వడం మేము చాలా సంతోషకరమైనటువంటి విషయం, మేమందరం స్వాగతిస్తున్నాం. అదేవిధంగా బీసీలు యాభై శాతం ఉన్న బీసీలకు కూడా ఒక యాభై సెంట్లు మున్సిపాలిటీ స్వాధీనంలో ఉన్నటువంటి స్థలాన్ని కేటాయించి బీసీలకు సంక్షేమానికి అందరూ కూడా కృషి చేయాల్సిందిగా ఈ సభాముఖంగా మేము వేడుకుంటున్నాం.
పాత్రికేయ మిత్రులారా, బీసీ సంఘ మిత్రులారా, మీ అందరికీ.